ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబా గారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, జీవితంలో కొన్నిసార్లు ఒంటరిగా నడవటం కష్టంగా ఉండొచ్చు. కానీ నిజానికి ఆ ఒంటరితనం నీకు జీవితం అంటే ఏమిటో నేర్పిస్తుంది. ఇప్పుడు మీ జీవితంలో నేను ఎలా మలుపులు తిప్పుతానో చూడు తల్లి, మీరే ఆశ్చర్యపోతారు. అన్ని సంతోషాలతో మీకు ఒక కొత్త ప్రారంభం ఉంటుందమ్మా. బాబా పైన ఎప్పుడూ నమ్మకాన్ని కోల్పోవద్దు తల్లి. ఎందుకంటే నీ బాబా పేదధనిక పేదమెరుగని భవదీయుడు తల్లి ఈ సాయి. ఆర్భాటాలకు లొంగని పకీరు ఈ సాయి. భక్తుల హృదయమే ఆస్తిగా స్వీకరించిన సద్గురువు ఈ సాయి. అందుకే ఎప్పుడూ కూడా బాబాపై నమ్మకాన్ని కోల్పోవద్దు. నా తండ్రి నాతోనే ఉంటారు అన్న గట్టి నమ్మకంతో ఉండు. నీకు అంతా శుభం జరుగుతుంది. ఒక్క విషయం ఆలోచించు తల్లి. తోటి వ్యక్తులను, పక్కనే ఉన్న జంతుజాలాన్ని ఆదరించడం వల్ల మన సంపదలేమీ పూర్తిగా కరిగిపోవు కదా. దాహార్తితో వచ్చిన వారికి తాగడానికి గుక్కెడు మంచినీళ్ళిచ్చినా చాలు. అది నిర్మలమైన మనస్సుతో ఇస్తే ఆ సహాయం మీకు తిరిగి వంద రెట్లుగా వెనక్కి వస్తుంది బిడ్డ. నీ బాబా ఏది చెప్పినా సరే దానిని ఏకాగ్రతతో విను. ఎందుకంటే అవే మీ జీవితానికి పూలబాటలు. చూడమ్మా, ధనం, శరీరం అశాశ్వతాలని గుర్తించుకో. సుఖాపేక్ష విడిచి నీ ధర్మంలో నువ్వు నిలువు. దైవాన్ని స్మరిస్తూ అహాన్ని చంపుకో. అప్పుడు నీ జీవితం ఎలా ఉంటుందో ఒక్కసారి నువ్వే ఆలోచించు. అంతకు ముందు జీవితం నువ్వు ఎలా జీవించావు, దైవ మార్గంలో నడుస్తున్నప్పుడు నీ జీవితం ఎలా ఉంది అని ఒక్కసారి ఆలోచించి చూడు. నువ్వు దైవ మార్గంలో నడుస్తూ ఉన్నప్పుడు నీ చేతిలో ధనం ఉన్నా లేకున్నా, నీ చుట్టుపక్కల నీ మంచి కోరేవాళ్ళు ఉన్నా లేకున్నా, నీలోని సంతోషం మాత్రం ఏమాత్రం తగ్గదు. నీలో ఉన్న ఆత్మస్థైర్యం ఏమాత్రం తగ్గదు. ఆ విషయాన్ని నువ్వే గమనిస్తావు. చూడు బిడ్డ, సాయి అనుగ్రహం ఉంటే సమస్తము ఉన్నట్టే.
తెలివైన వారు దేహంతో ఉన్నప్పుడే బ్రహ్మజ్ఞానాన్ని పొందటానికి ప్రయత్నిస్తారు. అలా లేకుంటే చావు పుట్టుకలు ఆగకుండా వెంటే ఉంటాయి తల్లి. నాపై నీ దృష్టి నిలుపు, నేను నీపై నా దృష్టి నిలుపుతాను. నన్ను నమ్మిన వారినెన్నడూ పతనం కానివ్వను బిడ్డ. నీ బాబాని ఈ విధంగా పూజించు. ఓ సాయి, నే చేసిన నీ పూజ, నే నోచిన నీ నోము, చేసిన పూజలు నోచిన నోములు ఫలింపచేసే సద్గురు కరుణతో చూడయ్యా, కనికరం చూపవయ్యా అని మనస్ఫూర్తిగా నన్ను పిలు. తప్పకుండా నీ కోరికలన్నీ నేను తీరుస్తానమ్మా. షిరిడీ లోపలి దైవం నీవే, చిత్తం లోపలి ధ్యానం నీవే అని బాబా గారిని ఎప్పుడు నువ్వు నమ్ముతావు ఆ రోజు నుంచి నీ జీవితం మొత్తం మారిపోతుంది తల్లి. చూడు బిడ్డ, నీకు లేని దానిని రాని దానిని గురించి ఆలోచిస్తే నీకు దుఃఖం మాత్రమే మిగులుతుంది. నీకు ఉన్నదాని గురించి, పొందిన దాని గురించి ఎప్పుడైతే నువ్వు ఆలోచిస్తావో అప్పుడు సంతోషం నీ వెంట నడుస్తుంది. ఒక్కసారి సద్గురువుకు నీ పగ్గాలనప్పగించిన తరువాత దుఃఖానికి నీ జీవితంలో చోటే ఉండదు బిడ్డ. అహంకారాన్ని పోగొట్టుకో. నువ్వు ఎప్పుడైతే అహంకారం పోగొట్టుకుంటావో, ఆ అహంకారం నీ దగ్గర నుంచి తొలగిపోతుందో, నీకు నాకు మధ్య ఉన్న అడ్డుగోడ కూడా తొలగిపోతుందని గుర్తించుకో. సాయి సాయి అన్న నా నామాన్నే స్మరిస్తూ నన్నే అనన్యంగా నమ్ముకుని ఉంటారు. వారు ఇహ పరాల గురించి భయపడవలసిన పని లేదు. నా భక్తులు అడిగినవన్నీ నేను ఇస్తూనే ఉంటాను బిడ్డ. ఇందులో ఎలాంటి సందేహం నీకు వలదు తల్లి. నన్ను పిచ్చివాడివన్నారు తల్లి కొందరు, వీధి బిచ్చగాడివన్నారు మరికొందరు. అన్నవారందరూ నా పాదం పట్టారు. వారి కోరికలన్నీ నేను నెరవేర్చాను. అలాంటిది నన్నే సర్వస్వంగా నమ్ముకున్న నా బిడ్డవి నీవు. నీ కోరిక తీర్చకుండా ఉంటానా చెప్పు తల్లి. నా వైపు ఒక్క అడుగు వేస్తే నీకై వంద అడుగులు నేను వేస్తానమ్మా. సాయిబాబాకు ఆదరంతో ఏది సమర్పించినా సరిపోతుందని గుర్తించుకో. రెండు చేతులతో చేసే నమస్కారం నిజమైన ప్రేమ, అనన్య విశ్వాసం, అనన్య శ్రద్ధ కేవలం చాలు. ఇవే నీకు నన్ను దగ్గర చేస్తాయని గుర్తించుకో బిడ్డ.
ఎవరు నిరంతరము నన్నే ధ్యానిస్తూ నా నామాన్ని జపిస్తూ ఉంటారో, ఎక్కడున్నా నా గురించే మాట్లాడుతూ ఉంటారో వారే నాకు అత్యంత ఇష్టులు, వారే నాకు ప్రీతి గల బిడ్డలు. నీ బాబా చెప్పే ఈ మాట గుర్తించుకో తల్లి. ఇతరులు ఇచ్చే దాని గురించి ఆశపడవద్దు, ఎందుకంటే అది శాశ్వతమైనది కాదు. వీలైనంత వరకు స్వశక్తిపై ఆధారపడు. ఏదైనా ఇస్తే భగవంతుని వద్ద నుంచి స్వీకరించేందుకు ప్రయత్నించు. భగవంతుడు ఇచ్చినది ఈ జన్మకే కాదు, జన్మ జన్మలకు శాశ్వతంగా నీతో ఉంటుందన్న విషయం గుర్తించుకో బిడ్డ. అలాగే జీవితం అనేది ఎవ్వరికీ పూలపాన్పు కాదు. కష్టసుఖాలు వస్తుంటాయి, పోతూ ఉంటాయి. అన్నింటినీ కూడా చిరునవ్వుతో ఆస్వాదించాలమ్మా. అప్పుడే విజయం నిన్ను వరిస్తుంది. ఎప్పుడూ విశ్వాసంతో సహనాన్ని కలిగి ఉండేవారిని నేను ఎల్లప్పుడూ రక్షించుకుంటాను బిడ్డ. చూడు తల్లి, దైవం అంటే గుడిలో ఉండే విగ్రహం మాత్రమే కాదు, ప్రతి మనిషిలో ఉండే మానవత్వం కూడా. ఈ విషయాన్ని ఎల్లప్పుడూ గుర్తించుకో. అలాగే ఎప్పుడూ కూడా అత్యాశని మాత్రం నీ దరిచేరనివ్వద్దు బిడ్డ. ఎందుకంటే జీవితాన్ని నడిపించేది ఆశ అయితే, అదే జీవితాన్ని నాశనం చేసేది ఈ అత్యాశ. అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ అత్యాశను నీ దరిచేరనివ్వద్దు. మరి ఈరోజు నీ బాబా చెప్పిన సందేశం నీకు అర్థమైందా తల్లి? మరి నా మార్గంలో నువ్వు నడుస్తావా బిడ్డ? ఒక్క అడుగు నా వైపేసి చూడు, తప్పకుండా నీ జీవితం మారుతుందమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.